ఉమ్మడి వరంగల్ జిల్లాలో వివిధ కేసుల్లో సారా తయారీకి ఉపయోగించే ఎనిమిది వందల తొంభై క్వింటాళ్ల నల్ల బెల్లం, కేజీన్నర పటికను ఎక్సైజ్ పోలీసులు నిర్వీర్యం చేశారు. మహబూబాబాద్ జిల్లా జామాన్లపల్లి సమీపంలోని మున్నేరు వాగులో పడేసి నిర్వీర్యం చేశారు. గుడుంబా తయారీదారులను సివిల్, ఎక్సైజ్, సివిల్ పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి ఉక్కుపాదంతో అణిచివేస్తామని ఎక్సైజ్ సూపరింటెండెంట్ హెచ్చరించారు. అక్రమ బెల్లం, గుడుంబా తయారీలపై పీడీ యాక్ట్తో పాటు ఇతర చట్టాలు కూడా ప్రయోగిస్తామన్నారు. పోలీస్, ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా దాడులు నిర్వహించి నల్లబెల్లం రవాణా, గుడుంబా తయారీని పూర్తిగా అరికడతామన్నారు. మహబూబాబాద్ జిల్లాను గుడుంబా రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు పాటుపడతామన్నారు.
వివిధ కేసులలో పట్టుబడినటువంటి తెల్ల బెల్లం కానీ నల్ల బెల్లం, ఇందులో ఎక్కువ నైంటీ ఎయిటీ పర్సెంట్ నల్ల బెల్లమే ఉంటుంది, ఎయిట్ ట్వంటీ పర్సెంట్ తెల్ల బెల్లం ఉంటుంది, ప్లస్ పటిక కూడా మొత్తం కలిపి ఈరోజు ఈ మున్నేరు వాగులో డిప్యూటీ కమిషనర్ అంజయ్యరావు సార్ గారి ఆదేశాల ప్రకారం ఈ నిర్వీర్యం చేయడం జరిగింది. వాగులో వివిధ కేసులు అంటే దాదాపు ఆంధ్ర నుంచి పట్టుకున్నటువంటి నల్ల బెల్లం కానీ, కర్ణాటక నుంచి వచ్చింది కానీ, మహారాష్ట్ర నుంచి వచ్చింది, మహారాష్ట్ర అంటే మహారాష్ట్ర బీదర్ నుంచి వచ్చింది, కర్ణాటక నుంచి, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు చిత్తూరు నుంచి వచ్చిన బెల్లం వివిధ కేసులు వన్ ఇయర్ నుంచి పట్టుబడిన దాదాపు మొత్తం కేసులు వచ్చేసి ఎన్ని కేసులు ఉన్నాయి టోటల్గా ఎనభై తొమ్మిది టన్నుల నల్ల బెల్లం అయితే కొంచెం అందులో తెల్ల బెల్లం అయితే మొత్తం ఈరోజు ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా క్రైమ్ చేసేటటువంటి వాళ్ళ గుడంబ క్రైమ్ చేసే వాళ్ళ గురించి ఒక సీరియస్ విన్నపం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా సారా కేసులలో కూడా ఇన్వాల్వ్ కాకండి. అలాగనే నల్ల బెల్లాన్ని కూడా ఎవరు ట్రాన్స్పోర్ట్ చేయకండి. ఒకసారి రెండుసార్లు చూస్తాము, మూడోసారి చాలా వరకు ఇప్పటికే పద్నాలుగు పీడీ యాక్ట్ పెట్టినాము, చాలామందిని బైండ్ ఓవర్ చేసినాము. లక్ష రూపాయలు రెండోసారి కనుక కేసు అయితే బ్రీచ్ అయితే లక్ష రూపాయలు వసూలు చేస్తాము. కాబట్టి ఇట్టి ఈ అక్రమ దందాను, ఈ బెల్లం అక్రమ దందా కానీ అక్రమ నాటు సారా తయారు కానీ దానికి దూరం ఉండి యువకులు యువకులు ఒక మంచి ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి జిల్లా మొత్తం మన నాటుసారా జిల్లాగా, నాటుసారా అంటే నాటుసారా రహిత జిల్లాగా, మహబూబాబాద్ జిల్లాగా తీర్చిదిద్దుకుందామని చెప్పేసి ఈ మీ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.